గ్లోబలైజేషన్ తర్వాత వచ్చిన మార్పులు ఏంటి? ప్రపంచంలోని అన్ని మార్కెట్లు అప్పటికి మార్కెట్ లీడర్స్గా ఉన్న బలమైన పెట్టుబడిదారు దేశాలు ఈ మార్కెట్లన్నీ మాకు ఓపెన్ కావాలా అన్నాయి. ఓపెన్ అయింది. అమెరికా నెంబర్ 1గా ఉన్న పరిస్థితిలో ప్రపంచ మార్కెట్ అంతా ఓపెన్ అయిన తర్వాత ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న చైనా విస్తరించి ఈరోజు అమెరికాకే పోటీగా మారింది. అసమాన అభివృద్ధి అనేది పెట్టుబడిదారు వ్యవస్థలో అంతర్లీనంగా ఉంటుంది. ఒకప్పుడు వరల్డ్ లీడర్గా బ్రిటన్ ఉంది, తర్వాత అమెరికా ఉంది. ఇప్పుడు వరల్డ్ లీడర్స్గా 2-3 సెంటర్లు తయారైనాయి. అమెరికా ఓ సెంటరు, పశ్చిమ ఐరోపా సెంటరు, చైనా ఓ సెంటరు, రష్యా ఓ సెంటరు, జపాన్ ఒక సెంటరు, ఇండియా కూడా సెంటర్గా మారి ఉవ్విళ్ళూరుతూ ఉంది. ఇట్లా మల్టీ సెంట్రిక్గా మారింది. గ్లోబలైజేషన్ యొక్క పర్యవసానం అది. ఎక్కడ పెట్టుబడి పెడితే తక్కువ ఉత్పత్తి ఖర్చు అవుతుందో అక్కడికి అమెరికా నుంచి కంపెనీలు వెళ్ళిపోయినాయి. అమెరికాలో ఉన్న జనానికి పనులు తగ్గిపోయినాయి. ఈ ఉత్పత్తి బయట జరిగితే అక్కడ ఎక్కడ ఉత్పత్తి జరిగిందో అక్కడ జనం అభివృద్ధి కావడం మొదలైనారు. అమెరికాలో కార్మిక చట్టాలు స్ట్రింజెంట్గా ఉంటాయి, స్ట్రిక్ట్గా ఉంటాయి. అందుకని ఇక్కడ పరిశ్రమలు పెట్టే కంటే బయట పోయి పెట్టడం మేలని పెద్ద పెద్ద టెక్ దిగ్గజాలన్నీ పెట్టుబడిదారులు అందరూ బయటకు వెళ్ళి పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు ఆ గ్లోబలైజేషన్ చివరికి ఎక్కడికి పోయిందంటే అన్ని మార్కెట్లు ఓపెన్ కావాలని బయలుదేరిన వాళ్ళు తమ మార్కెట్లు క్లోజ్ చేసుకొని టారిఫ్లు విధించి దేశంలో సరుకులు రాకుండా ఆపాలనే దగ్గరికి వెళ్ళిపోయింది. గ్లోబలైజేషన్ యొక్క ఈ 50 ఏళ్ళు 40 ఏళ్ళ ప్రయాణం చివరికి ప్రొటెక్షనిజంలోకి వెళ్ళిపోయింది.